హాయ్ అండి, welcome back to ఈరోజు వ్లాగ్. సో ఈరోజు అయితే పొద్దున ఏమైందిరా అంటే నైన్ థర్టీకి కరెక్ట్గా మేడం ఫోన్ చేసింది. లొకేషన్ తర్వాత వాళ్ళ కొడుకు వాళ్ళ కొడుకు ఫోన్ చేసినాడు మద్రసా దగ్గర రమ్మని పికప్ చేసుకునేకి. నేను మధ్య మేడంకి చెప్తే నేను వస్తా నేను వస్తా ఉండు ఉండు ఇప్పుడే పోవద్దు, నన్ను డ్రాప్ చేసి వెళ్ళు అని. మళ్ళీ మేడం వచ్చింది, నేరుగా మద్రసాకి వెళ్ళాం, స్కూల్కి వెళ్ళాం, వాడిని పికప్ చేసుకున్నాం, ఇంటి దగ్గర డ్రాప్ చేసి సో ఇక్కడ షూ రిపేర్ షాపుకి వచ్చేసామన్నమాట. ఇది తుగ్బా అనమాట, తుగ్బా ఏరియా ఇది, కొబ్బరి కాదు. సో ఇక్కడైతే వచ్చేసాను. సో ఇక్కడే ఉన్నా. ఇంకా మేడము లోపలైతే రెడీ చేపిస్తున్నారు. నేనైతే అలా బయటికి వచ్చిన. పొద్దున్న కళ్ళు ఎర్రగా అయిపోయింది, అసలు నిద్రలో లేచిన నేను. సో అలా ఉండింది అనమాట పరిస్థితి మనది. తొందర తొందరగా బండి స్టార్ట్ చేయి, లొకేషన్ వచ్చింది అని చెప్పింది మేడము. సో అలానే మేడం అని చెప్పేసి ఇంకా నేరుగా స్టార్ట్ చేసుకొని అలా డ్రాప్ చేసి ఇక్కడ వచ్చేసరికి ఇంత టైం అయింది. టైం అయితే ఇప్పుడు టెన్ ఫార్టీ ఫైవ్ అవుతుంది. నేను వచ్చిన షాప్ వచ్చేసి ఇదే అనమాట. ఇక్కడ చూసుకోండి బుర్కా షాపు, ఇది వచ్చేసి బర్గర్ షాపు. అండ్ ఇక్కడ చూసుకోండి షూలు అంతా రిపేర్ చేసే షాప్. సో చూసినారు కదా, నేనైతే ఎప్పుడు వెళ్తానో ఏమో తెలియదు, రూమ్కి వెళ్ళిపోతాను ఒక half an hour forty five మినిట్స్లో, అప్పుడు కలుద్దాం. చలో ఇప్పుడైతే వచ్చిన రూమ్కి. ఇంకా ఇప్పుడు వచ్చేసి రైస్ అయితే నానబెట్టేస్తున్నా, దాని తర్వాత పప్పు ఉంది, పప్పు నానబెట్టేస్తున్నా. ఇంకా మళ్ళీ మనకు వచ్చేసి బట్టలు కూడా ఉన్నాయి, అది కూడా ఉతకాల. సో అదంతా నానబెట్టేసి దాని తర్వాత నేను వచ్చేసి బట్టలంతా ఉతికేసి నేను కూడా ఫ్రెష్ అయిపోతా. దాని తర్వాత కలుద్దాం. చలో ఈ ఫ్రెష్ అయితే అయిపోయాను. ఇంకా ఇప్పుడైతే వెళ్ళి త్వరగా చేసేద్దాం. ఏమేమి కావాలో సామాన్లు అంతా తీసుకొని బట్టలంతా బాగా సర్ఫ్లో బాగా నానబెట్టి తీసి కంఫర్ట్ వేసి పెట్టేసినాను అనమాట. ఒక వన్ అవర్ దాని తర్వాత వేసేస్తా బయటికి. ఇంకా ఇక్కడ చూసుకుంటే ఇది ఆల్ మిక్స్డ్ పప్పు అనమాట. సో ఇదైతే నానబెట్టాను, ఇంకా స్టార్ట్ చేద్దాం. ఇది బియ్యము, ఇంకా rice, white rice, dal, omelette ఏదైనా వేసుకుంటాము. ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. ఇంకా దీన్ని కూడా స్టార్ట్ చేద్దాం. దానికి మనకు కావాల్సింది పచ్చిమిరపకాయలు, టమాటో, ఆనియన్స్, కరేపాక్ అండ్ ఇది తెల్లగడ్డ, దాని తర్వాత జీలకర్ర, ఆవాలు అయితే లేదు, సో దీంతోనే కానిచ్చేద్దాం. చేసే స్టైల్ అనమాట ఇది సాంబారు. సాంబారు అంటారో పప్పు అంటారో ఏమంటారో. ఫస్ట్ పచ్చిమిరపకాయలు, దాని తర్వాత టమాటాలు, తెల్లగడ్డ, ఇంకా కొద్దిగా పసుపు వేసి కొద్దిగా ఆయిల్ వేసి ఇంకా అంతే, కింద మంట పెట్టడమే. సారీ, ఆనియన్స్ మర్చిపోయినా. సో ఆనియన్స్ ఇది ఆన్ చేసి ఫైర్ చేసేయడమే, ఫైర్. ఇంకా ఇది ఉడికేంత వరకు మనం వదిలేయాలి దాన్ని, దాన్ని పట్టుకొని కూర్చోకూడదు. సో ఇప్పుడు మనం రైస్ కూడా చేసేద్దాం. రైస్ కూడా సేమ్ అలానే ఇలా ఆన్ చేసి అంతే, ఫైర్ వేసినామా రైస్ కూడా అయిపోతుంది ఒకే పని. తిరుబాత్కి కావాల్సిన ఐటమ్స్ రెడీ చేసుకుందాం. తిరుబాతు పెట్టేదానికి తెల్లగడ్డ, కరివేపాకు, ఆనియన్, పచ్చిమిర్చి, దాని తర్వాత జీలకర్ర అక్కడ ఉంది. ఇంకా ఆవాలైతే లేదనమాట, ఇంకా మనం అట్లనే సర్దుకొని పోవాలా. సో ఈరోజు మనం చేసే సాంబార్, సాంబార్ అంటారు, పప్పు అంటారు, ఏమైనా సో అది మన స్టైల్ అనమాట. Gulf style, Gulf bachelor style పప్పు. దానికి మన వైట్ రైస్ అనేది కంప్లీట్ అయిపోయింది అనమాట. చూడండి, సో కంప్లీటెడ్. ఇంకా పప్పు మాత్రమే ఉంది, ఇంకా గ్రైండ్ చేయాలి దాన్ని. మన దగ్గర పప్పు మన దగ్గర పప్పు గిత్తి గత్తి గిత్తి అదంతా ఏం లేదు. సో ఇదంతా మనం వచ్చేసి మిక్సీలో గ్రైండ్ చేయాల్సిందే. పప్పు బాగా ఉడికింది, ఇంకా మన ఆయుధం తీసుకొని వచ్చేద్దాం పదండి. సో ఇదే మన ఆయుధం. ఇది వచ్చేసి మోఫిక్ బాయ్ ఇది మిక్సీ. సో ఇంకా దీంట్లో వేసుకొని బాగా పేస్ట్ చేద్దాం, లేదంటే మనం తినలేమన్నమాట అట్లనే. ఇది బాగా ఉడికి ఉండదు అని అట్లే తినలేము. సో అందుకే చెప్పాను కదా ముందే, వెరైటీ వెరైటీ ఉంటుంది మనది గల్ఫ్ లైఫ్ అంటే బ్యాచిలర్ స్టైల్లో మనది వెరైటీ వెరైటీగా ఉంటాయి అన్నమాట అన్నీ. సో అందుకే కొద్దిగా చూసి భరించండి. మీకు కూడా నచ్చితే చేసుకొని తినండి. ఎక్కడైనా బెంగళూరులో హాస్టల్స్లో, ఎక్కడైనా బయట దేశాల్లో ఎవరైనా ఉంటే ఇలా ట్రై చేయండి ఒకసారి. ఇంకా దీంట్లో వేయడం స్టార్ట్ చేద్దాం. ఒకటి దానికి రెడీ అయిపోయింది, ఇంకా వెళ్ళి గ్రైండ్ చేద్దాం. చలో, అనిపిస్తుంది కదా, ఇంకా మొత్తం సెట్ చేసాం, ఇంకా స్టార్ట్ చేద్దాం. మొత్తానికి మన మొత్తానికి మన పప్పు అయితే జ్యూస్ అయిపోయింది. ఇంకా దీంట్లో వేసేద్దాం. ఇంకా దీంట్లో కొద్దిగా వాటర్ వేసి కలిపేసేస్తాం. అండి మొత్తానికి మన పప్పు అయితే సాంబార్ అయితే రెడీ అవుతూ ఉంది. పప్పు సాంబారు ఏదో ఒకటి. ఇంకా ఇది బాగా కొద్దిగా నీళ్ళు నీళ్ళుగా ఉంది, కొద్దిగా టైట్గా అవని. ఇది నాకు తెలియదు తెలుగులో ఏం చెప్పాలో. ఇంకా మనం వచ్చేసి తిరుబాత్ వేసేద్దాం. తిరుబాత్ ముందుగా మనం లైటర్ తీసుకోవాలి, దాని తర్వాత ఫైర్ చేసుకోవాలి, దాని తర్వాత పెనుము పెట్టుకోవాలి. కొంచెం వేడి ఎక్కినాక ఆ పెనుము అందులో సరిపడే అంత ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ ఆయిల్ అయిపోయినాక, ఆయిల్ కొంచెం వేడెక్కినాక మన దగ్గరలో ఉన్న జీలకర్ర వేసుకోవాలి. జీలకర్రతో పాటు మీ దగ్గర ఆవాలు పక్కన అవైలబుల్లో ఉంటే సో అలా వేసుకోండి. సో ఆ జీలకర్ర వచ్చేసి కొంచెం జిగిజిగి అయినాక, జీలకర్ర కొంచెం జిగిజిగి అయినాక స్టార్టింగ్లో మనం చేసుకున్నాం కదా తిరుబాత్ కోసం ఏమేమి కావాలో, సో దాంట్లో గడ్డ వేసింది తెల్లగడ్డ. సో తెల్లగడ్డ వేసినాక పచ్చిమిర్చి కాయలు వేసుకోండి. నా దగ్గర పచ్చిమిర్చి కాయలే ఉన్నాయి, మీ దగ్గర ఎండుమిరపకాయలు ఉంటే అది వేసుకోండి, ఇంకా టేస్ట్ అదిరిపోతుంది. సో ఇది బాగా ఇదేమైనాక ఆనియన్స్ వేసేయండి. ఆనియన్స్ బాగా ఫ్రై అవుతూ ఉంటే సో అలా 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 చేయండి. అలా ఇలా అలా ఇలా చేసినాక ఇంకొంచెం సేపు ఒక టూ మినిట్స్ వదిలేయండి, ఇంకా బాగా రెడ్డిష్ కలర్లో అయిపోని. సో అది అయిన తర్వాత మీరేం చేస్తారు అంటే నేను చెప్తాను ఉండండి. చూసుకుంటే మనకు పప్పు వచ్చేసి బాగా కొద్దిగా కొద్దిగా గట్టిగా అయింది. ఇంకా కొంచెం గట్టిగా అయితే ఇంకా బాగుంటుంది. మీకు రెడ్డిష్ కనిపిస్తుంది కదా, ఇప్పుడు మనం ఏం చేయాలరా అంటే కరివేపాకు వేసేయాలి. కరివేపాకు వేసేసి సో అలా ఇలా అలా ఇలా చేయాల. ఇంకా అలా ఇలా అలా ఇలా ఊపుకున్న తర్వాత రెడీ అయిపోయినట్టే. ఇంకా మనం ఇది ఆఫ్ చేసేయాలన్నమాట. ఇది ఆఫ్ చేసిన తర్వాత దీన్ని కొద్దిగా స్లో చేసుకోవాలా ఫ్లేము. ఇంకా ఒకసారి మనం దీన్ని చెక్ చేసుకోవాలా. మనం తిరుబాత వేసుకున్న దాన్ని ఇది హెల్మెట్ లాగా యూజ్ చేయాలా. చూడండి, ఇది హెల్మెట్ లాగా యూజ్ చేయాలా. సో ఇలా ఇది వేసేటప్పుడు ఇట్లా క్లోజ్ చేసేయాలన్నమాట, లేదంటే కంట్లో ఆయిల్ చుక్కలు పడి మళ్ళీ కాలిపోతుంది. సో వేసేసాం కదా, ఇప్పుడు మనం దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనకు కావాల్సినంత ఉప్పు, టేస్ట్కి సరిపడేంత ఉప్పు వేసుకోవాలి. సో ఉప్పు అయితే వేసేసాను. ఇంకా ఇప్పుడు మనం టేస్ట్ చూద్దాం. కొద్దిగా అలా అలా మిక్స్ చేసి పర్ఫెక్ట్ అయిపోయింది. ఫైనలీ మన పప్పు సాంబార్ రెడీ. సో ఈరోజు మనం మన స్టైల్లో చేసామన్నమాట. అది కూడా మీకు చూపించేసా ఎలా చేసుకుంటాం, ఎలా చేసుకొని తింటాం ఏంది అనేది, సాంబారు పప్పు కదా ఎలా చేస్తాను ఏంది కదా అనేది. సో ఇప్పుడైతే అది పక్కన పెట్టేస్తాను. ఇంకా మఫీక్ భాయ్ కూడా డ్యూటీ నుంచి వచ్చేసినాక ఇంకా పిలిపించేసి సో ఆమ్లెట్ అయితే వేస్తాను, అప్పుడైతే కలుద్దాం. సో చలో బాయ్ బాయ్. మూడు గుడ్లు ఆనియన్ కట్ చేసుకున్నా, మీ పచ్చిమిర్చి కట్ చేసుకున్నా, ఇంకా గుడ్లు దాంట్లో వేసి ఇది దాంట్లో వేసి దాంట్లో వేసి మిక్స్ చేసి దాని తర్వాత ఆమ్లెట్ అయితే వేసేద్దాం. చలో ఓ ఆమ్లెట్ అయితే మిక్స్ చేసిన ఇంకా దీంట్లో వేసేద్దాం. ఫుల్ చలిగా ఉంది. నాలుగు గంటలు గారు డ్యూటీ అయితే పడింది. ఇంకా తినేసి కొంచెంసేపు వెయిట్ చేసి దాని తర్వాత బండి అయితే స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోవడమే. ఇది మనం చేసుకున్న ఆమ్లెట్ ఇదే అనమాట. ఇంకా తినేద్దాం.
नहीं, खाना खाने बैठे हैं हम लोग। क्या करें यार, ड्यूटी ड्यूटी एकदम गांड फट जा रही है।
సో మనం చేసుకున్న పప్పు, వైట్ రైస్, ఆమ్లెట్
हाँ, साढ़े तीन बजे उठा था, गया था ड्यूटी।
ఇంకా తినేద్దాం. ఎలా ఉందో టేస్ట్ చెప్తాను ఉండండి.
एयरपोर्ट बुढ़े हो गया।
చూడండి, నెయ్యి కూడా వేసుకున్నా, వేడి వేడి ఉప్పు, రైస్, ఇంకా ఆమ్లెట్.
हाँ, वीडियो एकदम जबरदस्त चल रहा है, जावेद यूट्यूबर। हम्म,
టేస్ట్ అయితే అదిరిపోయింది. వీళ్ళకి యూపీ వాళ్ళకి రోటీ చపాతీ ఏది మీరు లేనిది ముద్ద దిగదనమాట. అందుకే ఫస్ట్ వచ్చేసి అన్న కుబూస్తో తింటున్నాడు. కైసా టేస్ట్?
एक नंबर टेस्ट करता हूँ, एक नंबर है।
సో అదనమాట.
और सलीम भाई।
ఇంకా తినేసి దాని తర్వాత డ్యూటీ అయితే ఉంది, దాని తర్వాత చూసుకుందాం ఎక్కడ వెళ్తారు ఏంది కథ అనేది. సో లేట్ అవుతుందేమో నాకు తెలిసి, ఏదేదో చేసుకొని వంట చేసుకొని వెళ్తున్నారు మేడము. డిక్కీలో అయితే పెట్టేసినారు. పని మనిషి అయితే నా కోసం ఏదో ఇచ్చింది. అక్కడికి వెళ్ళి నాకు ఆపి మేడంని వదిలేసి దాని తర్వాత చూపిస్తాను ఏమి ఇచ్చినారు ఏందనేది. చలి అయితే మామూలుగా లేదు బయట, అందుకే మొత్తం ఫుల్ టోపీ అంతా వేసుకున్నా, షూలు వేసుకోలేదు, సాక్స్లు వేసుకోలేదు. మేడం తొందరగా బండి స్టార్ట్ చేసేయమని చెప్పినారు, ఇంకా అందుకే తొందరలో వచ్చేసిన. ఇంకా వెళ్ళిపోదాం పదండి, దమ్మాంకి అయితే వెళ్తున్నాం. టెన్ కిలోమీటర్స్ అయితే ఉంది, వెళ్దాం. ఈరోజు మామూలుగా ఉండదు అయితే, కార్లోనే కూర్చొని ఉండాలా. సో అక్కడ డ్రైవర్ కూడా ఎవరు లేడు, ఇంకా కార్లోనే కూర్చోవాలా. మన ఫోన్లో నెట్ లేదు, ఏం లేదు. చూద్దాం అక్కడికి వెళ్ళినాక ఎలా ఉంటుంది పరిస్థితి అనేది. చలో. సో మొత్తానికి లొకేషన్కి అయితే వచ్చేసాను అనమాట. సో ఇదే అనమాట ఇల్లు. మేడం అయితే వచ్చింది. బా వ్యూ చూసుకోండి ఎట్లుందో. సో వ్యూ అయితే మామూలుగా లేదు. సో మేడం ఎప్పుడు వస్తారో ఏమో తెలియదు, ఇంకా ఇక్కడ వెయిటింగు. ఇంకా కార్లోనే కూర్చుందాం పదండి. మేడము ఏదో ఇచ్చినారు నా కోసము, చూద్దాం దాని లోపల ఏమున్నాయి ఏంది అనేది. రెండు వాటర్ బాటిళ్ళు, ఇది వచ్చేసి స్పూన్లు. ఇంకా దీంట్లో ఏముంది, మా ఇదేదో స్వీట్లా ఉంది, ఎట్లుంటుందో ఏమో తెలీదు, చూద్దాం, తిని చూద్దాం. వీళ్ళు రకరకాలుగా స్వీట్లు చేస్తారు, అది ఏం స్వీట్లో ఏమో. నాకు తెలిసి ఇది డేట్స్తో చేసిందేమో. పైన జీలకర్ర పొడి కూడా వేస్తుంటారు మేడం, స్పైసీ తగిలేదానికి. ఏమేమో వీళ్ళది ఏం డిష్లో ఏమో తెలియదు, కానీ కొన్ని కొన్ని బాగుంటాయి, కొన్ని కొన్ని నేనైతే తినలేను. రూమ్కి తీసుకుని వెళ్ళిపోదాం మళ్ళీ, ఏం చేయాలో ఇంకా ఇదైతే తినలేను నేను. ఇంకా ఇక్కడే కార్లో అయితే వెయిటింగు. ఈరోజు పొద్దున్న నుంచి సాయంత్రం పొద్దున్నుంచి ఒక డ్యూటీ మేడంని ఫేస్ తీసుకొని స్కూల్కి వెళ్ళింది, అంతా అయిపోయింది, తుగ్బాకి వెళ్ళింది. ఇంకా నెక్స్ట్ ఇక్కడికి అయితే వచ్చినారు అంతే. ఇక ఇక్కడ వచ్చేసి ఇంకా రెండు గంటలు మూడు గంటలు అట్లా ఉంటారు. దాని తర్వాత ఇంటికి వెళ్ళిపోవడమే, ఇంకా డ్యూటీలు ఏం లేవు. ఇంకేం చేయాలా, ఇంకేం పని లేదు, అంతే. డ్యూటీకి అయితే వచ్చేసిన, వెయిటింగ్లో అయితే ఉన్నా. కలుద్దాం నెక్స్ట్ డిన్నర్లో. ఇప్పుడే వచ్చానన్నమాట రూమ్కి. చూడండి బండిలో నుంచి కూడా ఇంకా దిగలేదు. సో వెళ్తున్న రూమ్ లోపలికి. టైం అయితే ఎయిట్ థర్టీ అవుతుంది. మేడం వెళ్ళింది వచ్చేసి ఫోర్ ఫార్టీ ఫైవ్ ఫైవ్కి లోపల వెళ్ళినారు. సో అంతసేపు చలిలో మామూలుగా లేదు. సో అక్కడైతే శ్రీ శ్రీలంక డ్రైవర్ అయితే ఉన్నాడు. అతనైతే బయటికి పోతా వస్తా పోతా వస్తా ఇంకా మళ్ళీ టీ అయితే ఇచ్చినాడు, బ్లాక్ టీ తాగేసి వెయిట్ చేసా వెయిట్ చేసా వెయిట్ చేసా. మళ్ళీ ఇప్పుడు మేడం కాల్ చేస్తే ఇంకా రన్ తీసుకొని రూమ్కి వచ్చేసిన. ఇంకా పదండి, నా కోసము పని మనిషి లోపల నుంచి పార్టీ జరిగింది కదా, సో అక్కడి నుంచి ఐటమ్స్ అయితే తీసుకుని వచ్చింది. అది ఏంటో అనేది చూపిస్తాను, చలో వెళ్ళిపోదాం. రండి, ఏమి ఇచ్చినారు ఏంది కథ అనేది. సో లైన్గా అయితే పెట్టున్నా. సో దీంట్లో ఏముందో ఫస్ట్ చూద్దాం. సో సో సలాడ్ అయితే ఉంది దీని లోపల. అండ్ ఇది ఓహో, దీంట్లో అయితే ప్రాన్ బిర్యానీ ఉంది. ప్రాన్స్ అంతా ఉన్నాయి దీంట్లో, ప్రాన్ బిర్యానీనో ఏదో ఒకటి. అండ్ ఇందులో సో ఇందులో కూడా సేమ్ అదే ఉందన్నమాట. సో అది కథ. చూసారు కదా ఏమి ఇచ్చినారు ఏంది కథ అనేది. ఇంకా మోఫిక్ భాయ్ కూడా ఇంకా రాలేదు, ఆయన వచ్చినాక దాని తర్వాత కూర్చొని ఈరోజు డిన్నర్ లాగిచ్చేద్దాం. అప్పుడు కలిసి అయిపోయింది. మోఫిక్ భాయ్ కూడా వచ్చేసిన డ్యూటీ నుంచి. ఇంకా మేమైతే ఓపెన్ చేసుకొని తినేస్తున్నాం. సో మేడం అయితే చూపించాను కదా అప్పుడే ప్రాన్ బిర్యానీ. సో ఇదైతే టేస్ట్ చూద్దాం ఎలా ఉంది ఏందనేది. కొద్దిగా సలాడ్ వేసుకొని ఇలా తీసుకొని బాగుంది కానీ సప్పగా ఉంటుందన్నమాట. వీళ్ళ టేస్ట్లు ఇలాగే ఉంటాయి, వీళ్ళు కారం అంతా ఏం తినరు. ఇంకా అంతే, అట్లే తినేయాల్సిందే అడ్జస్ట్ చేసుకొని. ఇంకా మేము చేసిన సాంబార్ పప్పు ఇది రేపు సాయంత్రం లేదంటే ఎల్లుండి వరకు వస్తుంది. బాగా రెండు రోజులకు సరిపోయే అంత చేసుకుంటే చాలు. రేపు మాత్రం రైస్ కూడా అయిపోతుంది ఇప్పుడు. సో వైట్ రైస్ చేసుకుంటే సరిపోతుంది. సో చూసారు కదా ఈరోజు నా ఫుల్ డే వ్లాగ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కలుద్దాం నెక్స్ట్ వీడియోలో, కలుద్దాం రేపు వ్లాగ్లో. Bye bye.